అంటే
స్టోరీ బాగుందా? స్టోరీ బాగుందా?
యా, స్టోరీ అయితే
స్టోరీ బాగుంది, కనెక్టివిటీ, ఎంగేజింగ్, లాగ్ అన్నది మాటే లేదు.
Venkatesh Chiranjeevi కాంబినేషన్ ఎలా ఉంది?
అది ఆల్ టైమ్ అంటే ఇంకా స్క్రీన్ లో ఇంకా ఫ్యాన్స్ అందరికి పండగ. And any age group connect అవుతారు. అంటే ఆ ట్రెండ్ నుంచి ఈ ట్రెండ్ వరకు అన్ని కవర్ చేశాడు.
2 hours 41 minutes కదా, ఏమన్నా బోర్ కొట్టిందా?
ఆ?
బోర్ కొట్టిందా ఏమన్నా?
ఎక్కడ కూడా మనకి ఆ డిస్కనెక్ట్ కానీ అవుట్ ఆఫ్ the track కానీ వెళ్ళలేదు.
స్టోరీ ప్లాట్ కూడా బాగుంది.
బాగుందండి మూవీ అయితే. అసలు ఫ్యామిలీ ఓరియంటెడ్ అండ్ కామెడీ కూడా చాలా బాగుంది అండ్ ఫాదర్ సెంటిమెంట్ కూడా ఉంది. So that's very very nice. Dance కూడా చాలా బాగుంది. ఒక బేసిక్ ఫోన్ స్టెప్ అయితే అది చాలా నచ్చింది నాకు. So this is blockbuster.
Venkatesh గారు Chiranjeevi గారిని ఒకే ఫ్రేమ్ లో చూస్తే ఎలా అనిపించిందండి?
మంచి జోడీ అనిపించింది. అసలు మా బాబు చెప్పినట్టు ట్విన్స్ లాగే అనిపించింది, ఇద్దరు బ్రదర్స్ లాగే. సో చాలా ఎంటర్టైనింగ్ గా ఉంది. ఎక్కడ అసలు కామెడీలో కూడా ఎక్కడ వల్గారిటీ లేదు. It's very common person కి చాలా నచ్చే కామెడీ ఉంది. So it's very very nice.
Anil Ravipudi సంక్రాంతికి మరి హిట్ కొట్టేసినట్టేనా?
Hit ఏంటి, super hit, whatever hit, ఇంకేమైనా హిట్ ఉంటుందంటే అంతా కొట్టేసినట్టే.
సంక్రాంతి విన్నర్.
ఆ సంక్రాంతి విన్నర్.
మేడం, Venkatesh గారి క్యారెక్టర్ అంటే కథకు అవసరమై పెట్టారంటారా, లేకపోతే ఏమన్నా హైప్ కోసం పెట్టారు?
అది మనం అలా స్పెసిఫిక్ గా మనం ఏం చెప్పలేము, కానీ ఎంటర్టైన్మెంట్ పర్పస్ అయితే చాలా బాగుంది అండి. ఇద్దరు జోడీ కూడా చాలా బాగుంది.
పక్కా సంక్రాంతి సినిమా అనొచ్చా?
పక్క సంక్రాంతి సినిమా. అసలు యూజువల్ గా Venkatesh సర్వే వస్తూ ఉంటుంది సంక్రాంతికి. ఇప్పుడు సంక్రాంతికి ఇలా వచ్చారు అనుకోవాలి.
ఇప్పుడు ప్రజెంట్ హీరోలతో Chiranjeevi గారు ఇంకా పక్కా పోటీ పడతారు.
కంపీట్ చేయగలుగుతారనా అసలు?
ఇటు చూడమ్మా కెమెరా,
కాంపిటీషన్ లేదు బాస్.
అంతే అంతే.
భాష
కాంపిటీషన్ ఇప్పుడున్న యాక్టర్స్ కంపీట్ చేయాలి.
మా ఇంట్లో అసలు Chiranjeevi మూవీ అంటే, Venkatesh మూవీ అంటే వచ్చేస్తారు ఎక్కడైనా, నైట్ నైట్ కానీ ఎప్పుడు కానీ కంపల్సరీ.
ఇలా చూడమ్మా.
నేను వద్దు రానంటే కూడా మా ఆయన తీసుకొస్తారు. అంత ఫ్యాన్స్ ఉన్నారు మా ఇంట్లో అయితే.
థియేటర్ లో ఓజీ తర్వాత ఈ సినిమాకి ఆ వైపు వచ్చింది అంటున్నారు, కరెక్టేనా?
నాకైతే ఓజీ కూడా బాగుంది, ఇది ఇంకా బాగుంది, చాలా బాగుంది.
Okay.
Thank you.
Thank you, thank you madam, thank you so much.